TSPSC paper లీకేజీతో 35 లక్షల మంది విద్యార్థుల జీవితాలు బీఆర్ఎస్ ప్రభుత్వం నాశనం చేసిందని యువజన కాంగ్రెస్ మెట్పల్లి పట్టణ అధ్యక్షులు జట్టి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ముట్టడి జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో పేపర్ లీకేజీ హవా నడుస్తుందని, బీఆర్ఎస్ పార్టీ కంటే మేమేం తక్కువ ఎక్కువ కాదు అన్నట్లు బీజేపీ పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ 10వ తరగతి హిందీ పరీక్ష పేపర్ లీకేజీలో ఉండడం ఎంత దౌర్భాగ్యమని యువజన కాంగ్రెస్ పిలుపుతో రాష్ట్రంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇల్లు ముట్టడిలో భాగంగా కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ఇల్లు 10 మంది కలిసి ముట్టడి చేయడం జరిగింది.